హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారా? ఇది మా మిస్సెస్ సెకండ్ డెలివరీ రోజు ఫ్రెండ్స్. అయితే అసలు అన్ఎక్స్పెక్టెడ్ మూమెంట్ అనమాట. మేము జనరల్గా 9th month scanning కోసమని యునైటెడ్ డయాగ్నోస్టిక్స్ తణుకులో ఉంది, అక్కడికి స్కానింగ్ కోసమని వెళ్ళాము. అయితే 9th మంత్స్లో జనరల్గా చేసే స్కానింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. స్కానింగ్ చేసి ఆయన రాలేదు, సో వెయిటింగ్ అనేది చేస్తున్నాము. అయితే మొత్తం టెన్షన్ అనమాట, ఎలా ఉందో బేబీ అని చెప్పి. ఇంకా మా మిస్సెస్ అనేది ఎలా వెళ్తుంది, వచ్చి నాకు రిపోర్ట్స్ అనేవి తనకు తెలిసినట్టుగా మొత్తం చదివేస్తుంది చూడండి, గ్రాఫ్స్ అవన్నీ.
తెలిసినట్టు చూసేస్తున్నావు అన్నీ ఆ రిపోర్ట్లన్నీ. ఆ? ఏం చూస్తావు? గ్రాఫులు ఏమర్థమవుతుంది నీకు?
అయితే డాక్టర్ ఏమో అమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది తక్కువ లెవెల్స్లో ఉన్నాయని, ప్రజెంట్ సిజేరియన్ చేస్తేనే బేబీ సేఫ్గా ఉండిద్దని, తర్వాత సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుందో చెప్పలేమని చెప్పి చెప్పడంతో మేము అనుకోకుండా వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది. వెంటనే మా అత్తయ్య గారికి అలాగే ఇంకా మిగతా వాళ్ళకి ఫోన్స్ చేయటం, ఇమీడియట్గా వెంటనే అన్నీ అనుకోకుండా అలా జరిగిపోయినాయి. సో అయితే మా మిస్సెస్ మాత్రం చాలా టెన్షన్గా ఉంది, ఎలా జరుగుతుందో సిజేరియన్.
ఎవరు కావాలి? అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలా?
ఆల్రెడీ ఫస్ట్ ఫేస్ చేసింది, ఇప్పుడు సెకండ్ అనమాట. ఎలా ఉండిద్దో సిచ్యువేషన్ అనేది కొంచెం భయం భయంగా ఉంటుంది. మరో పక్క ఏమో మా పాపను ఓదార్చడం, తను ఏంటో జరిగిపోతుందని చెప్పి ఓకే భయపడిపోతూ ఉంది. సో కాసేపటి తర్వాత మా మిస్సెస్ని ఇంక సిజేరియన్ చేయడానికి రెడీ చేశారనమాట, సిజేరియన్ తీసుకెళ్ళడానికి. తనేమో ఒక టెన్షన్ అనమాట, ఇలా మెల్లగా వెళ్తుంది సిజేరియన్ కోసం. అయితే వెళ్తూ వెళ్తూ ఒక వార్డెనే చెప్పింది, పెద్ద పాప జాగ్రత్త అని చెప్పి చెప్పింది.
జాగ్రత్త.
చాలా బాధేసింది అనమాట. తర్వాత తను వెళ్ళిపోయింది లోపలికి. ఆ తర్వాత 1 అవర్ తర్వాత లాంగ్ వెయిటింగ్ తర్వాత ఇలా బేబీ క్రయింగ్ అనేది వినపడుతుంది అనమాట. దాంతో అందరూ వెయిట్ చేసాం ఒక్కసారిగా. ఇదిగోండి బేబీని తీసుకురాగానే ఇలా ఉంది, ఫుల్ క్రయింగ్, మొత్తం హాస్పిటల్ మొత్తం టాప్ లేపేసింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మని చూడంగానే క్రయింగ్ అనేది కాసేపు ఆగి ఇద్దరు ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. పెద్ద పాప వెంటనే చెల్లి దగ్గరికి వచ్చి ఇలా ముద్దులు పెట్టేసింది, చెల్లి చెల్లి అనుకుంటా. చాలా హ్యాపీ అనిపించింది.